హాయ్ అండి. శ్రీశైలంలో ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఫస్ట్ గుండ్లు చేపించుకొని వెళ్దామని ఇంకా గుండ్లు చేసుకునే వాళ్ళు గుండ్లు చేసుకుంటున్నారు ఆల్రెడీ.
టేబుల్ కట్టి
గుండ్లు చేసుకునే ముందు ఫోటోషూట్ అనమాట ఇది. ఇక వీడికే గుండు ఎంటికలు తీస్తున్నాం. ముద్దుగా నవ్వుతున్నాడు. గుండు వేసేటప్పుడు అయితే ఫుల్ ఏడ్చిండు.
ఎవరికైనా టెన్షన్ ఉండాలి. ఫోన్
ఇంకా టిఫిన్ చేద్దామని అయితే వచ్చినాము. దోశ తీసుకుంటున్నాం, కారం దోశ. ఇంకా వేరే అయితే ఏం లేవు, ఓన్లీ ఇడ్లీ దోశ ఉంది. అందుకే ఇంకా దోశ తీసుకుందామని. వీళ్ళు ఇద్దరు ఓన్లీ లేడీసే, ఇద్దరు కలిసి చేసుకుంటున్నారు మంచిగా.
ఏం చేస్తారు?
పుట్టెంటికలు తీసిన తర్వాత వడిబియ్యం పెడతారు కదా అమ్మవాళ్ళు. సో కొంచెం పాతాళగంగకి వెళ్ళే రూట్లోనే సీతారాముల వారి టెంపుల్ ఉంది. సో అందులో ఇంకా వడిబియ్యం పెడదామని కలుపుతున్నాం వడిబియ్యం.
బియ్యం వడి బియ్యం. పాడ, పాట వేసుకో పాట.
షడలంత గుడి శిరగట్టారండే,
జరిగే కొంచెం ఇటు జరిగే చిన్ని.
షడలంత గుడి శిరగట్టారండే, వనితలందరూ గుడి వడి నింపారమ్మ, వనితలందరూ గుడి వడి
ఏమైందిరా నాయన ఇట్లా కూసురు? బియ్యం
వడిబియ్యం పెట్టడం అయితే అయిపోయింది. పాతాళ గంగకు వెళ్దామని రోప్వే నుంచి వెళ్దామని అయితే వచ్చినాము. వ్యూ అయితే చాలా బాగుంది అసలు. చూడండి ఎలా వెళ్తున్నాయో.
ఏట్రా?
ఫుల్ ఎగ్జైట్మెంట్ అయినాం అసలు ఇందులో వెళ్తుంటే మాత్రం.
ఆ,
మేము నలుగురు ఉన్నాం. అమ్మ నాకు నువ్వు ఈ ఐడియాలతో నువ్వు చూడు, ఇప్పుడు వస్తుంది చూడు, అది ఆ వస్తుంది.
కింద పడుతుందా?
వ్యూ చూడండి, సూపర్ ఉంది కదా వ్యూ అయితే.
Very good, very good. అన్ని చూసిన కొండలు ఎట్లా ఉన్నాయి? అన్ని కొండలు ఉన్నాయి.
రెండు టూ ఉంది. టూ.
అనొద్దు, మనము తినవద్దు.
రోప్వే దిగిన తర్వాత వెళ్ళే మార్గంలో ఇవైతే అమ్ముతారు. అంటే ఇప్పుడు దీపాలు వదులుతారు కదా అందులో, సో అది దానికోసమని అక్కడ అమ్ముతారు అనమాట దీపాలు అవి.
కొంతగా ఈ నీళ్ళు ఇగో ఇంతే ఉన్నాయి మామ, పట్టినప్పటి నుంచి.
కొన్ని తీసుకున్నావా? చదువుకోనికి ఎన్ని కావాలి?
లేదు లేదు. నేను నమ్మ
రావాలి రావాలి.
చేసుకొని రాబో ఊరికే. నువ్వు అట్టు చేస్తావు, కూర్చో. కాలుతున్నాయి, కాలుతున్నాయి.
ఇలా కనిపిస్తున్నా
అయ్యో, ఏందో కాలుతున్నాయి. ఫోన్లే బిడ్డ.
పడుకున్నావా మంచిగా?
హాయ్.
పుణ్యస్థానం.
వీళ్ళు ఉన్నారు కదా, శ్రీశైలం వెళ్ళే రూట్లో వెహికల్స్ని ఆపేసి డబ్బులు డిమాండ్ చేస్తారనమాట. పెద్ద పెద్ద కర్రలు పట్టుకొని అడ్డంగా నించొని ఆపేస్తారు అసలు. ఇక్కడ డ్యామ్ దగ్గర అయితే ఆగినాము. ఆగి ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. వ్యూ అయితే సూపర్ ఉంది అసలు. మొత్తానికి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము. రిటర్న్ వెళ్ళేటప్పుడు నైట్ డిన్నర్ చేద్దాం అనేసి అయితే ఒక దాబా దగ్గర ఆగామన్నమాట డిన్నర్ చేయడానికి. ఇంకా ఫుడ్ తినేసి బయలుదేరిపోయాము. Thank you అండి, thank you so much. And subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కమెంట్.
కాల్షియం ఉండదు.